చందమామ కథ పిల్లి శకునము. అనగనగా ఒక ఊళ్ళో దాసప్ప అనే అతను ఉండేవాడు. అతను ప్రతిదినము భిక్షమెత్తుకొని వస్తే అతను అతని పెళ్ళాం జీవిస్తుండేవారు. ఒకనాడు దాసప్ప తెల్లవారుజాముననే లేచి స్నానం చేసి జోలె తగిలించుకొని భిక్షాటనకి సిద్ధమయ్యాడు. బయలుదేరబోతుండగా అతనికి వాకిట్లోనే పిల్లి అడ్డం వచ్చింది. పిల్లి అడ్డమొస్తే అశుభము, ఇవాళ భిక్షానికి పోవద్దు అని అతని భార్య చాలా బ్రతిమాలింది. అయితే మన దాసప్ప వింటేగా, అతనికి ఇలాంటి పిచ్చి నమ్మకాలేమీ రుచించవు. అందుచేత భార్య మాటలు పెడచెవిన పెట్టి భిక్షాటనకు బయలుదేరాడు. మొదట అతడు ఒక ఇంటి వద్ద నిలచి ఏ దేవుని ప్రార్థిస్తే ఫలముంటుందా అని ఆలోచనలో పడ్డాడు. అప్పుడు మన దాసప్పకు ఆదిశేషుడు జ్ఞప్తికొచ్చాడు. ఆదిశేషుడు ఈ సమస్త భూమండలమును తన ఫణములపై మోస్తూ ఎంతో ఓర్పుగలిగి ఉన్నాడు కదా, అతనిని వేడుకొంటే ఏమైనా ఫలముండునేమో అని ఆదిశేషుని పేరిట పవ్వాళించితివా ఓ శేషయ్యా పవ్వాళించితివా అనే పాటను గట్టిగాను మృదుమధురంగానూ పాడేడు. ఆ ఇంటాయన పేరు వెంకట శేషయ్య. ఇరుగు పొరుగు వారు అతనిని శేషయ్య అనే పిలిచేవారు. ఆ రోజు శివరాత్రి అవటం చేత అతడు రాత్రంతా జాగరం చేసి సినిమాకు మూడవ ఆటకు కూడా వెళ్ళి వచ్చి పాదరక్షలైనా విప్పకుండా పడుకొని సుఖనిద్రలోనున్నాడు. మన దాసప్ప పాట వినేసరికి శేషయ్యకు మహాకోపమొచ్చింది. నిద్రాభంగము చేసినది ఒక కారణం, తనని పేరుతో పిలిచి లేపడం మరొక కారణంగా తీసుకొని కోపంతో బయటికి వచ్చి మన దాసప్పకు అర్ధచంద్ర ప్రయోగము, పాదరక్ష పూజ రెండూ గావించాడు. అక్కడ నుంచి బయలుదేరి మన దాసప్ప మరొక ఇంటి పంచ చేరుకున్నాడు. అప్పుడు మన దాసప్ప ఇలా అనుకున్నాడు, ఆదిశేషుడు నాపై దయచూపలేదు, శ్రీరామచంద్రుడు దయాస్వరూపి కదా, అతనిని స్మరించినచో కృపగల్గునేమో అనుకొని పూర్వము శ్రీరాముడు సీతతో గూడి అరణ్యములకు పోవునప్పుడు దశరథుడు పుత్రశోకంచే పాడిన పోవూచున్నావా ఓ రామయ్య పోవూచున్నావా అనే పాటను దుఃఖరసంతో గానం చేశాడు. ఆ ఇంటాయన పేరు రామయ్య.
అతనికేదో గొప్ప జబ్బు వచ్చి అటో ఇటో అనే స్థితిలో నుండగా బంధువులందరూ అతని చుట్టూ గుమిగూడి అతని కోసం విలపిస్తూ ఉన్నారు. మన దాసప్ప పాట వినేసరికి వారికెక్కడలేని కోపం వచ్చింది. చనిపోకముందే వీడు శకునపక్షిలాగా ఇలా పాడుతున్నాడు అని వారు బయటికి వచ్చి మన దాసప్పకు బాగా మంగళహారతి గావించారు. తన దురదృష్టమును తానే నిందించుకుంటూ మన దాసప్ప మరో ఇంటికి దారితీశాడు. అప్పుడు మన దాసప్ప ఇలా అనుకున్నాడు, ఆదిశేషునకు నాపై దయ లేకపోయింది. శ్రీరాముడు దయామయుడని అతనిని వేడినా అతడు కూడా కటాక్షింపలేదు. మగవారి హృదయము కఠినశిల వంటిది, స్త్రీ హృదయము వెన్నవలే చాలా మెత్తనిదని పెద్దలు చెప్పుదురే. ఆ సీతమ్మవారిని స్తోత్రించినచో ఆమెకైనా నాపై దయగలగకపోవునా? ఈ విధంగా అనుకుంటూ మన దాసప్ప మరో గుమ్మం ముందు ఆగేడు. అప్పుడు మన దాసప్పకు సీతాదేవి లంకలో చెరబెట్టబడినప్పుడు ఆంజనేయుడు ఆమెను అశోకవనమునందు కనుగొన్న సందర్భం జ్ఞాపకమొచ్చింది. ఆ సమయంలో ఆంజనేయుడు పాడిన కనుగొంటినమ్మా సీతమ్మ నిన్ కనుగొంటినమ్మా సీతమ్మ అనే పాట తలపునకు వచ్చి ఆ పాటను గంభీరంగానూ రాగయుక్తంగానూ పాడసాగాడు. ఆ ఇంటావిడ పేరు సీతమ్మ. ప్రొద్దున్నే ఆమె పెరటిలో స్నానం చేస్తూ ఉంది. ఆ పెరటి గోడ వానచేత అక్కడక్కడా కొద్ది కొద్దిగా పడిపోయింది. కాని ఇక గత్యంతరం లేక ఆమె అక్కడనే ఎట్లో దడబుడా స్నానం చేస్తోంది. మన దానప్ప పాట వినేసరికి సీతమ్మ గుండెలు గుండెల్లో లేవు. నిజంగా తన్ను ఆ దానప్ప చూసే ఆ పాట పాడుతున్నాడనుకుంది. స్నానం చేసి చప్పున చీర కట్టుకొని ఒక మూల నుంచిన పాత చీపురుకట్ట తీసుకెళ్లి మన దాసప్పను చడామడా నాలుగేట్లు వీపుపై బాదింది. కుయ్యో మొర్రో అనుకుంటూ మన దాసప్ప ఇంటి మొగం పట్టేడు. దాసప్ప పెళ్ళాం వీపుపై నుండే వాతలు చూచి సంగతేమిటని అడిగింది. దాసప్ప జరిగినదంతా పూసగ్రుచ్చినట్లు పెళ్ళాంతో చెప్పుకున్నాడు. నేను మొదట్లోనే చెప్పలేదా, పిల్లి అడ్డమొచ్చింది, ఈవేళ ఎక్కడికి వెళ్ళొద్దని. నేను ఎంత బ్రతిమాలినా విన్నావా? తగిన శాస్తి జరిగింది, నీకు కావలసిందేలే అని ఆమె కూడా బాగా చీవాట్లు పెట్టింది. పాపం ఇదంతా పిల్లి మహిమేననుకుని ఇంకెప్పుడూ పిల్లి అడ్డమొస్తే ఎక్కడకు వెళ్ళనని మన దాసప్ప తీర్మానించుకున్నాడు. చూసారా, ఇందులో పిల్లి తప్పు మాత్రం ఏముంది, అన్నీ అలా కలిసి వచ్చాయి గాని. కథ కంచికి, మనమింటికి.